ఆ కట్టి పిల్ల గుర్తుకొస్తుందా కర్చీ ఉప్పుకుంటూ సరిపోదు ఆ కర్చీ పిల్లకి మంచి గిఫ్ట్ కొనిచ్చామనుకో ఫ్లాట్ మీ హలో అండి మీరు ఇక్కడ ఉన్నారా మీకోసం స్విట్జర్లాండ్ అంతా ఎదుగుతున్నారండి లక్కీగా నా టైం బాగుండి ఈ వాచ్ షాప్లో కనిపించారు దేనికి మళ్ళీ ఉద్యోగం పోకూడదానా అంటే మీకు ఆ ఉద్యోగం పోయిందా అయితే మీ జాబ్ నా వెళ్లే పోయిందనమాట చంద్రగారు ఐఎం ఎక్స్ట్రీమ్లీ సారీ అండి అసలు ఆ రోజు ఆడితో గొడవ పెట్టుకోండి నాదే తప్పండి ఇదిగో చూడండి మీ ఉద్యోగం నా వల్ల పోయింది కాబట్టి మీరేం చేయమంటే అది చేస్తాను రియల్లీ ప్లీజ్ దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి చంద్ర అది కదండి నేను Ой, что ты делаешь, а? Ну, я спрашиваю тебя. Ну, это бабочка. Ну, что ты делаешь, а? Ну, а, she was actually putting it there. Ну, obviously, Please my form, my cash mark. I was putting okay. it all I'll pay I'll just be back. Actually, I was putting it. I'm really sorry, ma'am. No, no, I'll I'll just pay for it. No, a problem. Can you... Please take the street. No, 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 I'm, I'm going to pay no. you back. I'm sorry. I'm sorry. No. Uh, where's the girl? Where did she go? Anna? Oh. you can take the watch for the clock no oh, отдала вас um no actually the watch is more expensive than the chain so you please give me the chain and take the watch for the clock no how sure how you a pillana kalisinappadalla ujjagam pogotte final uno ipdi ammay ni ekka edukuto hey adukku chadram okay let's go ఏంటి యూట్యూబ్ కూడా బిగించేద్దామా నువ్వు ముందు పడ్డా ఎక్కడ పడితే అక్కడ ఆపడానికి హైదరాబాద్ కాదు స్విట్జర్లాండ్ ఇక మళ్ళీ అడ్డంగా పరిగెడతాం చందనే డే కేర్ సెంటర్ వర్క్ చేస్తుందా నీకు వచ్చిన తెలుసా మ్యాగీ తమ్ముడు జాయిన్ ఇదే స్కూల్లో లో చదువుతున్నాడు అయితే ఏంటి అవన్నీ ఇప్పుడు నాకు ఎందుకు చెప్తున్నావా నీ కోసమే బాబు చంద్రన్ నువ్వు దగ్గర అవ్వాలంటే నా దగ్గర బ్రహ్మాండ ఐడియా ఉంది నేను చెప్పినట్టు నువ్వు చేసి ఇచ్చాను What's that? ఓ ఓ హలో అండి వాట్ షాప్ లో న అవలమే ఉచ్చకం పొయింది ఐ యామ్ रियली సారీ ఇక్కడి కూడా నా జాబ్ ఒకటి టడానికి వచ్చా లేదండి నేనేదో వారం రోజులు పార్ట్ టైం జాబ్ కోసం వచ్చాను మీ ఆనని అడిగితే నో అండి కానీ మీ ఫ్రెండ్ అని చెప్పగానే ఉద్యోగం ఇచ్చిందండి అవును ఐ హావ్ టు గో అవుట్ ఆన్ సమ్ అర్జెంట్ బిజినెస్ యు ఆల్ హావ్ టు లుక్ ఆఫ్టర్ ది సెంటర్ ఐల్ బి బ్యాక్ సూన్

Here we go again. One. Going. That's <laughs> the way. Two. Eh? Yeah. Go. Mm. Yeah. Okay. Now it's your turn. Come, come. Hello. <laughs> I'm kidnapper. Hmm? Kidnapper? Yeah. I kidnapped Danny. What? Yeah. I kidnapped Danny. Huh. Uh, one minute, one minute. <gasps> Johnny never up. Just make phone Jessel. Johnny, I'll tell you. Should not, should not. Yes. No police information. Otherwise, Johnny, biscuit. No. No. You want Johnny? Give me one lakh francs. One lakh francs? Yeah. What's your cell phone number? 417-009.

చంద్ర రా చంద్ర రా కపులి చంద్ర రా జాన్ీ ఫాదర్ చేస్తాడు ఫాదర్ చేస్తాడు అయ్యో ఏం చేయాలి విను ఏదో ఐడియా చెప్పు నువ్వే మదర్ ఫార్నెస్ కదా అదే అదే మదర్ ఉంటుంది హస్బెండ్ మీకు చిన్న బ్యాడ్ న్యూస్ అండి ఎవరు కిడ్నాప్ చేస్తారండి ఒక్కొక్క బ్యాడ్ న్యూస్ వన్ లాక్ ఫ్రాప్ గానీ జానీ మీకు తిరిగి వినంటే ஒரு வேலை செய்யும் இது ஆஃபீஸ் கேஸ் ஒரு லேக்ஸ் நீச்சுக்கோ

ఎవరండి వాడేనా వాడే మన ఇద్దరిని ట్రైన్ లో బయలుదేరి వైజ్మన్ స్టేషన్ కి రమ్మన్నాను ఎక్స్క్యూజ్ మీ ఏంటి చెప్తున్నావు కిడ్నాపర్ కోసం ఆడు మనకి కనపడ్డు ఏ ఆ అదే మనమే ఆడికి కనపడతాం వాడే ఏది హలో రే చందన్ బాబు ఆ యా యా నీకు దానం పెడతానరా వాడికి ఐస్ క్రీమ్ ఇప్పించలేక చచ్చిపోతానను ఆ ఓకే విచ్ లేక్ లేక మా జమ్మలాట వదిలేసినప్పుడు కూడా నేను బాధపడలేదు నీకు దండం పెడతాగా వదిలేతాను రా బాబోయ్ ఓ లవ్స్ లేకంట అంట మనం చేపలు పట్టాలంట సారీ చల్ మీ వచ్చిదా పేక పట్టు యా ఓకే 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 ఏం చెప్పినా ఓకే ఓకే అంటారా ఇప్పటికే ఒక ట్యాక్సీ అమ్మిసాను జేబులో చిల్లి కవ్వలేదు దీంట్లో మందు లేదు తొందరగా వచ్చి తీసుకెళ్ళిపోరా సచినాడా ఏం చెప్పినా ఓకే ఓకే అంటా బెట్రా తొందరరా